తుంగూరులో మా అత్తమ్మ వాళ్ళ పుట్టిల్లు అన్నీ రోడ్ అడ్డాలేనండి. ఇప్పుడు నేను నిల్చున్నది మా అత్తమ్మ వాళ్ళ చిన్న తమ్ముని ఇల్లు అండి. పక్కకి పెద్దన్న ఇల్లు ఉంటుంది. ఇంకా ఈ రోడ్డుకు అవతల ఇంకా ఇద్దరు అన్నల కొడుకులే అండి ఈ ఇల్లు అయితే. ఇంకా పెద్దన్న వాళ్ళ చిన్న అబ్బాయిది ఈ ఇల్లు. ఇంకా కొత్తగా కట్టారు. వాళ్ళకి పెళ్ళి కూడా కొత్తగానే అయిందండి ఈ మధ్యలోనే. ఇంకా మా మరదలైతే ఇప్పుడు కన్సీవ్ అయిందండి. ఇంకా ఎవరింట్లో చూసినా అప్పాలు ఇవే హడావిడి ఉందండి. ఇంకా వీళ్ళందరి కిందే ఉన్నారని నేనైతే పైకి వెళ్ళలేదండి. ఇంకా మరోసారి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా పైన కూడా చూపిస్తాను. ఇంకా మా మరదల వాళ్ళ అమ్మ నాన్న అండి, వాళ్ళైతే మేన వాళ్ళేనండి. ఇంకా మా పెద్ద నాన్నగారు, ఇంకా ఇతనైతే వీళ్ళ చిన్న అబ్బాయిదేనండి ఇల్లు. ఇంకా రోడ్డుకి ఈ వైపు ఆ వైపు, ఆ వైపు పెద్ద కొడుకుది, ఈ వైపు చిన్న కొడుకుది. ఇంకా ఇలా ఉన్నాయండి అన్ని రోడ్ల పైన ఇల్లండి. Thank you friends. మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.